వాడిని ఎందుకు గోకినావు నువ్వు పోయి? వాడిని ఎందుకు గోకినావు నువ్వు పోయి? మరి నా నాది నాకుండా మరి
ఇంకో నేను ఒకటి చెప్తా,
అదే
నీదేంది కథ? మరి నా నాది నాకుండా మరి
ఇంకో నేను ఒకటి చెప్తా.
అదే
నీదేంది కథ?
ఒరే నువ్వు ఎక్కడోడురా, ఆ జంగడ్లాగా ఉన్నావు చెప్పన్నా.
పొలాలు కొట్టమంటే కొడతా కానీ ఈయన కొడతా నేను.
ఓ అమ్మ అంతేనా బ్రో?
పొలాలు కొట్టమంటే కొడతా కానీ ఈయన కొడతా నేను.
ఓ అమ్మ అంతేనా బ్రో?
గున్న మామిడి పిల్లగున్న మామిడి తోటకి.
పవ్వే బుక్ చేసిన మనము, పవ్వే బుక్ చేసిన మనము.
చెక్ చేసుకోవాలంట.
ఇప్పుడు ఈడంటే నన్ను నమ్ముతున్నావేంటి, నన్ను అడుగుతున్నావు?
నీ అమ్మ నువ్వు ఒక్కడ ఉంటే కదా చెక్ చేస్తానికి.
ఎప్ప ఎప్పుడైనా అవునా?
నాలుగైదు పది కూడా సరిపోద్ది దీనికి.
ఏంటి ఏ ఏంటి
నీకేం పని లేదు వాని
ఏయ్ ఏంటి ఎక్కువ చేస్తున్నావేంటి?
ఏంటి ఎక్కువ చేసేదండి?
మొన్న ఇంటికి వచ్చి ఏంటి ఓవరాక్షన్ చేస్తున్నావు?
ఎప్పుడైనా వస్తా. ఏ ఓడు
అవన్నీ కాదు, వచ్చాడు మావాడు. మావాడు మాట్లాడు.
hi brother, hi brother,
ఎవరైనా ఎవరైనా
ఎవడైనా introduce చేయాలి ఇప్పుడు.
hi brother, brother
రా వెంకట అని ఇంట్రడ్యూస్ చేయాలి ఏంటి నీకు?
Venkat bro,
గొడవ పాటు వీడే.
చేపట్టుకుంటున్నావేంది? అరే చేపట్టుకుంటున్నావేంది?
Venkat bro.
అరే నా మీద అర్థమేంద్రా బాబు, నా మీద అర్థమేంద్రా బాబు, నువ్వు
ఏంటి
చేపట్టుకో, చేయి ఎందుకు పట్టుకుంటున్నావు?
బుద్ధి లేక పట్టుకున్నాను కానీ ఫస్ట్ నువ్వు అని తిట్టుకున్నాను కానీ ఫస్ట్ నువ్వు అని తిట్టు.
కాదు ఈడోడు ఇప్పుడు
నిజంగానే లేదు.
ఒరే నువ్వు దేనికి వచ్చావురా, నన్ను తిడుతున్నావేంట్రా బాబు?
ఆయన ఎవరు ఇంతకు? ఆయన ఎవరు? నువ్వు ఈ కథ ఏంది?
ఈడు ఈడు
చేపట్టు చేపట్టుకుంటున్నావేంది?
వెంకట్ బ్రో
ఆగురా, వీడు నా రొంకు మొగుడు, నన్ను వదులుతలేదు, నన్ను వదిలేయాలి.
రంగు మొగడా? మరి నేనేమన్నా?
నువ్వు మొగుడివి అందుకు వదిలిపించు.
నీ అమ్మ ఎంతమంది కావాలరా నాకు?
నేను మొగుడా?
చూస్తే ఇంతమంది ఇన్ని కావాలా నీకు? ఇన్ని కావాలా నీకు? కాదు,
తిట్టు బ్రో నన్ను, నన్ను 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 అంటే తిట్టు, నన్ను తిట్టు, కరెక్ట్
నువ్వెవరు ఇంతకు?
తిక్క తిక్క తిక్కగున్నదే.
నన్ను తిట్టమని చెప్పింది.
ఏ నన్ను టార్చర్ పడుతున్నాడు, నువ్వు ఎక్కడ ఓడవరా బాబు, టార్చర్ పడుతున్నాడు డైలీ అని చెప్పానా? వీడే తిట్టు.
టార్చర్ పెడుతున్నాను బ్రో, నేనే టార్చర్ పెడుతున్నా, నన్ను తిట్టు ప్లీజ్, టార్చర్
ఆయన కాడ నువ్వెందుకు పోయినావు?
మొగుడా తిట్రాన్ని,
ఎవరన్నా ఎవరు?
నన్ను తిట్టు. అమ్మాయిని తిట్టమని తీసుకొచ్చిందంటగా నిన్ను,
తిట్టు.
ఏమని తిట్టాలి?
నన్ను తిట్టు.
ఎందుకు ఎందుకు తిట్టాలి?
ఏమో మరి
ఒరే నువ్వు ఎక్కడోడురా, ఆ జంగడ్లాగా ఉన్నావు చెప్పనా?
ఏమని తిట్టాలా? వాడు చూస్తేనేమో హైట్ పర్సనల్ ఇంత ఉంది, నేను గిడ్డతో ఉన్నా. ఏం తిట్టాలా?
ప్లీజ్ please bro, please bro,
గుద్దం మీద అంతే నన్ను.
ఒరే నువ్వు పెద్ద తోపు తూరుమని చింపేసుకుంటావు కదరా, నా దగ్గర ఏం లేదా
ప్లీజ్ bro, నన్ను తిట్టు బ్రో.
అది నీ అది నీ
మ్యాటర్, ఏం లేదా మ్యాటర్.
నువ్వు ఏ రూమ్ కాడ తీసుకుపోతే తోపుతో నీ కాడ చూపిస్తావు, వాని కాడ నేనేం చూపాను?
చూసినావా? ఒక్కసారి తిట్టు బ్రో, నాకు ఒక్కసారి తిట్టావు బ్రో, నన్ను తిట్టు, ఒక్కసారి తిట్టు.
ఆగ నన్ను
ఆడి ముందు నా పరువు తీకు, అర్థమవుతుందా?
ఏం చేయాలి?
ఫస్ట్ చెప్పేది నేను. వీడు మొన్న ఇంటి వీడు నన్ను హింస పెట్టేస్తున్నాడు.
హింస పెడుతున్నా బ్రో, రక్తాలు వచ్చి నాకు గోక్సిన బ్రో, నన్ను తిట్టు బ్రో, ప్లీజ్ బ్రో.
నవ్వుతున్నావేంట్రా?
మరి ఏంది మరి వాడిని ఎందుకు గోకినావు నువ్వు పోయి? వాడిని ఎందుకు గోకినావు నువ్వు పోయి? నువ్వు ఆని ఆని గోకిన తర్వాత అట కాదు, వాని గోకిన తర్వాత నన్ను గోకినావా?
రోజు బ్రో కష్టాలు వస్తాడు గోకుతుంది బ్రో.
నన్ను గోకిన తర్వాత వాని గోకినావా? ఊరందరిని గోకుడు పని నా నీ పని మొత్తము.
ఒరే నా
ఒకరు సరిపోరా నీకు?
చాలా మందిని బ్రో.
అయ్యయ్య ఊరి విధవరాకి.
హైట్ ఉన్న వాళ్ళు కావాలంట బ్రో, నువ్వు పొట్టుకున్నావట.
ఏ ఫస్ట్ చెప్పేది నువ్వు, నేను వాడిని ఎందుకు గోకుతాను?
మరి రోజు నాలుగు నాలుగైదు రో నాలుగైదు రౌండ్లు పోతూనే ఉన్నాం కదా, ఇంకేమైంది?
పోయే నాలుగేదా బ్రో? ఎప్ప ఎప్పుడైనా అవునా?
నాలుగైదు కాదు, పది కూడా సరిపోద్ది దీనికి. మరి లేకపోతే వాని గోకుతుంది, వీని గోకుతుంది, ఊరు వాళ్ళందరినీ గోకుతారు. వాడోడో
ఆగు నువ్వు.
నేనేమన్నా ఆడుకో నేను గోకుతున్నాను చెప్పిన కదా.
ఓయ్ ఏ వాడు అలాగే ఒరే నీకేమైనా క్రాకా?
చెప్పు
నేనేం చెప్పమని చేస్తా, నువ్వేం చెప్తావురా?
మళ్ళీ లేకపోతే
వాడిని కొట్టాడు మన గురించి చెప్తావేంటి ఇక్కడికి వచ్చి?
ఏం చెప్తున్నా?
అంటే మీకు పెళ్ళి కాలేగా బ్రో, ఎప్పుడు చేసుకోరు?
మరి నువ్వు మంచిదాని అయితే వాడేది నిన్ను ఎందుకు గోకుతాడు?
నేను మంచిదాన్ని కాదంట, వాడికి నేను కావాలంట. ఇప్పుడు ఏమంటావా నాని?
అడుగు అడుగు బ్రో, ప్లీజ్ అడుగు బ్రో, అడుగు బ్రో, అడుగు బ్రో,
నువ్వు నాకు మెంటలు తెప్పించి వాడిని తిట్టు.
ఏందన్నా నీ బాధ ఏం చెప్పు.
అడుగు.
ఇది నా లవరు, ఇది నాది.
ఓకే ఓకే. ఇంకో నేను ఒక చెప్తే
మరి నా నాది నాకుండా మరి నీదేంది కథ?
అదే
మరి నా నాది నాకుండా మరి
ఇంకో నేను ఒక చెప్తే
అదే
నీదేంది కథ?
సరే, ఒక ఒక మాట చెప్తారా బ్రో, ఒక ఒక చిన్న మాట. ఇంకో మీ ఇద్దరు ఎట్లు నాకు ఈడుకుంటారు ఇద్దరు. మీ ఇద్దరు చిన్న చిన్నగా ఉంటారు కదా, పుట్టే పిల్లలు కుక్క పిల్లలు, నక్క పిల్లలు, కాతి పిల్లలు, కోకిగల పిల్లలు పుడతారు.
ఏ హైట్ నీకు ఎందుకు అవన్నీ అనవసరం
అందుకని వద్దు, ఒక హైట్ ఉండాలి, ఒక పొట్టుగా ఉండాలి. నువ్వు పొట్టుగా ఉన్నావు, ఆమె కూడా పొట్టుగా ఉండు, పిల్లలు కుక్క పిల్లలు పుడతాయి.
అంటే కాదు. హలో కాదు ఓయ్, ఆడు చెప్పిన వింటున్నావేంటి? తిట్టమంటుంటే అరే నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంట్రా?
తిట్టంటే తిట్టు బ్రో.
మా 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 హైటు మా మా హైటు వెయిట్ పర్సనాలిటీ చూడు ఎంత మంచిగా.
చంపక తగిలిచ్చావులే.
అదే కుక్క పిల్లలు చిన్న చిన్న
చిలక చిలక గోరింక లాగున్నాము.
కొడతారు బ్రో, జనాలు కోడిగుడ్లతో కొడతారు బ్రో, వద్దు.
ఎందుకు
ఏ గుడ్లతో కొట్టినా మాకు పర్లేదు, నువ్వు మాత్రం కొట్టు ఫస్ట్.
కొట్టంటే కొట్టు బ్రో, కొట్టు బ్రో,
కొట్టినా?
నువ్వు ఇప్పుడు ఆయన కొట్టా కాదు, ఇదిగో దీంతో కొట్టు.
కొట్టు బ్రో, ప్లీజ్ కొట్టు బ్రో, కొట్టు బ్రో.
నిన్ను తీసుకుపోయి అన్న తుప్పలలో కొట్టమంటే కొడతా కానీ ఈయన ఈయన కొడతా నేను.
ఓ అమ్మ అంతేనా బ్రో?
తుప్పలలో కొట్టమంటే కొడతా కానీ ఈయన ఈయన కొడతా నేను.
ఓ అమ్మ అంతేనా బ్రో?
గున్న మామిడి పిల్లగున్న మామిడి తోటకి.
ఇదిగో నువ్వు నువ్వు డిగ్రీ ఆశ లేకుండా ఇది పట్టుకో చెప్పేది.
నువ్వు కొట్టు అమ్మ, నువ్వు కొట్టు బ్రో. కొట్టు కొట్టు కొట్టు.
ఇప్పుడు అన్ని నువ్వు నువ్వు ఒకడివేనా?
ఆడంగోడుమా పొరంబోకేదవా
ఏ నేను నన్ను అనలేదు.
నువ్వు రోజు నువ్వు రోజు నాలుగైదు సార్లు నాలుగైదు సార్లు చేయించుకుంటున్నావు కదా, నీకు తెలియదా మొగన్నని?
వద్దు వద్దొద్దు వద్దొద్దు వద్దొద్దు.
బ్రో? వీళ్ళు చూడు బ్రో, ఒక్కరిని చేసి ఆడుకుంటారు బ్రో, నన్ను చిన్న పిల్లని చేసి ఆడుకుంటుండు బ్రో. ఈ బ్రో బ్రో కొట్టు బ్రో, బ్రో ప్లీజ్ బ్రో, కొట్టు బ్రో, బ్రో కొట్టు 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 బ్రో, కొట్టు కొట్టు.
ఇదిగో ఇలా చేస్తున్నాడు, నా పరువు తీస్తున్నాడు. నువ్వేంట్రా బాబు హి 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 అని నవ్వుతావు. తిట్టాన్ని
ఏందన్నా పంచాయతీ చెప్పు.
కొట్టవా?
ఇది నా లవర్ ఇది.
సార్ నీ లవర్ అంట, ఓకే నమ్మేసిన. దా చెప్పనీకే నన్ను పిలిచింది మీ లవర్, లవర్ అంటగా, ఓకేలే.
మరి ఇంకేంది? ఇంకే చెప్
తిట్టువాణ్ణి.
మరి నన్ను సాయంత్రం రమ్మన్నది నన్ను సా
చెప్పినా ఎందుకు తిట్టాలి? అన్న నా లవర్ అన్న వదిలేసేది.
ఒరే నీ ఏ చెప్పా
సరే
ఆ?
తిట్టకుండా ఉంటాను. నా లవర్ నా లవర్ అంటే పెట్టి అన్నిటికీ
ఇది నాది, ఇది
నీదే.
నాకు వద్దుడు.
ఇది నా బంగారం, ఇది నా బంగారం, నా వజ్రం, నా బంగ
నువ్వు ఫస్ట్ టైం ఏమైనా అంటానే.
వైద్యురేమా?
నా బంగారు కొండ.
ఓకే
వాటిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సందెవాన.
సరే, విన్నావా?
బాబు చాలా బాగా పొగడవుగా నన్ను తిట్టు.
తిట్టాడు తిట్టు బ్రో.
నేను పొగడమంటే నిన్ను
ఏమైనా చెయ్యరా.
ఏ ఓడేడు
నేను పొగడమంటే పొగుడతా కానీ వాడిని తిట్టమంటే నాకు గుద్ద మీద అన్నాడు ఆడు, నాకు గుద్ద మీద అన్నాడు ఆడు.
అయ్యో పాపం.
ఇప్పుడు ఆడికి నువ్వు భయపడుతున్నావా?
ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఒక్కని ఇప్పుడు నువ్వు ఉన్నావు, నేను పొద్దున్నే నేను ఆంచి రోడ్డు నుంచి పోయాను
నువ్వు ఇప్పుడు ఆడికి భయపడుతున్నావా? ఎందుకే కండలు?
కండలా?
అనుకో, ఆడు దొరికించుకొని నాకు గుద్ద సంధి బలి తింటాడు, గుద్ద సంధి బలి తింటాడు.
కండలు కాదు, కండలు కాదు,
జీడి గింజలు చిల్లాటలు.
ముండలు.
అర్థమైందా?
చూసావా, ఇలాంటి వాడిని తీసుకొస్తావు.
ఏ నీకు అవన్నీ ఇంపార్టెంట్ కాదు, నన్ను ఏడిపించాడు అది నీకు ఇంపార్టెంట్. ఫస్ట్ ఆయన కొట్టు తిట్టు.
ఒక రెండు కాదు బ్రో, బ్రో ఒక రెండు నిమిషాలు తిట్టిపోతా బ్రో.
వాడు కొడితే మళ్ళీ నాకు గుద్ద మీద అంటారు రేపు ఎక్కడన్నా పట్టుకొని.
ఏ మునాస్తాం ఎవరిని పడతాను తీసుకొస్తావు? బోషుడి దానా, ప్రేమించిందని ప్రేమించిన ఉండు.
నువ్వు ఎక్కువ మాట్లాడుకు అర్థమవుతుందా?
ఏ చూసినా ఇంకో కళ్ళ పట్టుకుంది, ఇప్పుడే ఇక్కడ పట్టుకుందంటే నువ్వు లేనప్పుడు ఎడ పట్టుకుంటున్నావు అని తెలుసు.
ఏడ పట్టుకుంటున్నావు,
ఇట్లా
ఏడ పట్టుకోలేదు.
ఏడ పట్టుకున్నావు?
అవసరమా బ్రో నీకు ఆ అమ్మాయి?
ఒరే బాబు నువ్వు ఆడమే ఆడమంటే ఆడమే ఆడతావేంట్రా బాబు వచ్చి.
అలాంటి అమ్మాయి నీకు అవసరమా బ్రో? నీకు అలాంటి అమ్మాయి అవసరమా? ఇట్లా
ఏంది కథ?
ఏ నాకు ఈడే అవసరం. ఏం బాగా పక్కన పక్కన.
ఒక చూసిన ఇప్పుడే ఇప్పుడే కాదు బ్రో, ఇప్పుడే నేను లెక్కలే.
కాదన్నా మీ లవర్ ఇది, మీ లవర్ ఇది.
నా లవర్ కాదు బ్రో, నాకు కూడా కాదు, వేస్ట్.
ఏ కాదు కాదు కాదు, ఆడు నాకు తెలీదు, ఆడు నాకు లవర్ కాదు.
ఏ నాకు ఎక్కడ గిట్లుంటుంది నా లవర్, నా నీ హైట్
మరి కానప్పుడు ఎందుకు గోల? మరి పంప మనం ఓయే బుక్ చేసినాం మనం, పంప ఓయే బుక్ చేసినాం మనం పంప.
నువ్వు ఒకడవే.
బుజ్జా కాదు, నీకు అర్థమవుతుందా?
ఓరే బాబు నువ్వు ఎల్లరా బాబు, నువ్వు ఒకడ మధ్యలో అనుకుంటూ
నిన్నే
ఈయనమని ఈయనమని బుక్ చేసుకుంటావు ఏంది? మరి ఎల్రా బాబు అంటున్నావు ఏంది?
కాదు బ్రో, అంటే నేను
ఆడితో గొడవ పడరా,
ఇప్పుడు ఆయన
పంపించేస్తుంది బ్రో,
మాట్లాడితే
కావాలా నేను కావాలా? నేను
నేనే కావాలంటే బ్రో.
పోయే మాత్రం. నాకు ఇద్దరు వద్దు,
అమ్మాయికి నేనంటే ఇష్టం, ప్రేమ.
నేను బాగాలేదా?
నాకు ఇద్దరు వద్దు.
నిన్ను లెక్క
ఇద్దరు
ఒరే నువ్వు ఏంట్రా బాబు గొడవ దగ్గర రమ్మంటే నేను వద్దా నేను వద్దా?
చేస్తుందా బ్రో, ఇట్లా తోసేస్తుంది, ఇట్లా తన్నుతుంది.
ఆడవాళ్ళ కన్నా ఘోరంగా బతిమలాడుకుంటున్నావు ఏంట్రా నన్ను?
ఏం చేయని చెప్పు మరి, ఏం చేయాలి ఏం చేయాలి?
అండ్ ఏమైనా అనరా, తిట్టరా, నా పరువు
ఏమన్నా అంటాను
ఆడ ఆడ తిడితే ఆడ పట్టించుకొని గుద్ద మీద అంటాడు నన్ను రేపు.
తీకరా. నువ్వు పెద్ద పీకేసేవాడు. రే రేపటి గురించి ఆలోచిస్తున్నావేంటి?
కాదు బ్రో.
ఇప్పుడు ఏమైనా చేయరా అంటే నువ్వేమి
నేనేమన్నా నేనేమన్నా చేయాలా చెప్పు,
అంటున్నావేంట్రా?
చెయ్యి బ్రో, చెయ్యి చెయ్యి బ్రో, చెయ్యి
ఏ చెప్పు.
ఏ
చెయ్యి బ్రో.
చెప్పట్టుకోండి.
కాదు బ్రో, అట్లాంటిది బ్రో, ఇప్పుడే లెక్క చేస్తలే, తర్వాత ఈ అమ్మాయి అవసరమా బ్రో నీకు?
ఏ నువ్వు అసలు మధ్య నువ్వు అసలు మధ్యలో మాట్లాడతా.
ఇలాంటి అమ్మాయి?
నీ వల్లే నీ వల్లే నా జీవితం సర్వనాశనం అయిపోతుంది.
ఏ నీ నీ నీతో నీ వల్లే నువ్వు నువ్వు తీసుకొచ్చినావు, నీ వల్ల చూసినా నీ ముందర ఏలు పెట్టి నాకు చూపిస్తున్నా అంటే ఇంకో చిటుకులు వేస్తుంది చూసినా బ్రో.
అదే నీకు అసలు ఏం కావాలి? అవన్నీ కాదు, నీకు అసలు ఏం కావాలి చెప్పు.
ఆ తర్వాతకి నీ పెళ్ళి అయిందంటే నీ బతుకు సర్వనాశనం బ్రో.
ఏ నా నుంచి ఏం కావాలి అడిగాను, నా నుంచి ఏం కావాలి అడుగు.
నిన్న ఆడుకుంటుంది బ్రో. నీ నేను పోవుడు కారా, ఒక రెండు నిమిషాలు ఆగు.
వద్దు పో అన్న, వద్దు పో, వద్దు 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 పో.
సరే పోతా పోతా బ్రో, ఒక్క నిమిషం బ్రో, ఒక్క నిమిషం ఆగు బ్రో, నేను పోతా.
వద్దు పోనా.
అసలు ఇప్పుడు ఇట్లా నా నుంచి ఏం కావాలి చెప్పు.
దా.
ఏ నువ్వు ఎక్కు బండి ఎక్కు.
ఏ నువ్వు అసలు బాగు, నా నుంచి ఏం కావాలి తేలిపోవాలి ఈరోజు,
నువ్వు ఎక్కు బ్రో. ఏ మాట్లాడుతున్నా,
ఏ
తేలిపోవాలి ఈరోజు,
మధ్యలో కొట్టగానే కాగా.
అంత పంచాయతీ
తేలిపోవాలి ఈరోజు. చెప్పు ఏం కావాలి నా నుంచి నీకు?
ఏంది ఏంది ఏంటి ఏంటి?
ఏం కావాలి? నువ్వు మధ్యలో రాకు, అసలు ట్రిప్పులు వేసిపోతుంది పక్కన.
ఏ నీకు మధ్యలో రావద్దని చెప్పున్నా?
కొట్టుకో కొట్టుకో కొట్టు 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 కొట్టుకోరు.
ఆగు బ్రో,
నేనున్నదేంటి పీక నీకు ఏడా దేనికి అన్నాడు
నువ్వేం పీకుతలేదేనే. అదిగో అదిగో చూసావా, నీ వల్ల ఇక్కడ
బ్రో.
నీకు మెంట. ఏ నువ్వు నాన్న సీరియస్ అవుతావంటే కొట్టుకొని కొట్టుకోండి అని కొట్టుకొని వచ్చాము ఇక్కడికి.
పామంటే ఎక్కువ బండి మరి కొట్టించుకుంటావు అంతోటి.
ఏ ఎందుకు కొట్టుకుంటామే నువ్వు అసలు ఇట్రా రైట్ కాదు ఇప్పుడు
ఏంది మాట్లాడదాం, తేలిపోవాలరా. ఏంది
నువ్వు వాని గురించి
నువ్వు కొంచెం సరే ఉండు, నువ్వు మాట మధ్య నేను చెప్పిన మాట్లాడు.
మాట్లాడు.
వేస్ట్ అసలు తీసుకొచ్చాను, నా టైం వేస్ట్.
వేస్ట్ చూసినా వేస్ట్గానే ఉంటావు, పొరంబోకి ఎదవా ఉంటా.
ఏ అదంతా కాదు, ఇప్పుడు నీకు ఏం కావాలి నా నుంచి అది చెప్పు.
నీ నీకేం కావాలి నా నుంచి? చూసినావా, ఆమె నుంచి అంటే ఏం కావాలి అంటే నాకు ఏదైనా ఇస్తానికి రెడీ.
ఒరే నువ్వు నాతో మాట్లాడు, అది కాదు నువ్వు ఎందుకని అంతమందిని విడగొడుతున్నావు తెలియ.
ఆగు, ఆ బ్రోకి ఒక క్లారిటీ బ్రో. బ్రో ఆమె నుంచి ఏదైనా కావాలంట నాకు, నన్ను అడుగుతుంది.
ఏం నన్ను చూస్తాడే,
మన ఏం చూస్తున్నా నాకేమడగా
నేను లవ్ చేసిన వాళ్ళు విడగొట్టేశాడు. అసలు మనిషికి ఏం కావాలి, ఎందుకు అలా చేస్తున్నాడు నా లైఫ్ని అడగాలి. అడుగు
అంటే
ఏందన్నా
అడుగు,
చెప్పనా నువ్వు చెప్పు ఇప్పుడు. నువ్వు నువ్వు చెప్పేది
ఏం చెప్పు, నీ బాధ ఏం చెప్పు.
ఏంది చెప్పేది, నీకు ఏం కావాలో చెప్పు.
ఒక నిమిషం బ్రో. ఇప్పుడు నువ్వు సిన్సియర్గా ప్రేమిస్తావు, నీ గుండె ఎంత మంచిది, నీ మనసు ఎంత మంచిది, నువ్వు ఏ చూస్
దీని పేరు దాని పేరు రాసుకున్నాడు ఇక్కడ.
చెప్పుకో చెప్పుకో, చాలు, ఏం లేదు అక్కడ మ్యాటర్.
పేరు కూడా రాసుకున్నావు కదా. నువ్వు అంత సిన్సియర్గా ప్రేమిస్తే వేరే ఇద్దరితో తిరుగుతున్నప్పుడు విడదీయాలనా లేదా? కరెక్ట్ చేసినా నీ కోసం నేను మంచి పని చేస్తే అడుగు మరి.
ఇంకెవరితో తిరుగుతుంది
ఇప్పుడు నీ ముందర నానేగా బ్రో.
ఇదిగో చూసావా ఎట్టేసాడు చిచ్చు. నువ్వు నా ఆడి మాటలు వింటావు, నీకు సిగ్గులేదా?
ఏంది కథ?
రోజు నీతోనేగా తిరుగుతున్నావు, మళ్ళీ ఎవరితోనంటావు?
అయ్యో సిగ్గు లేదా?
ఏమన్నా నువ్వు ఫోన్ చేసినప్పుడల్లా ఆడ ఉన్నా ఈడ ఉన్నా అంటే ఇప్పుడు ఈడ ఉన్నావు.
ఆడ ఉన్న ఈడు ఉన్న అన్నప్పుడు మగోడు కదా వచ్చి చెక్ చేసుకోవడం తెలీదా? మళ్ళీ ఇప్పుడు ఈడంటున్నాడు నన్ను
చెక్ చేసుకోవాలంట
నీ అమ్మ నువ్వు ఒక్క ఆడ ఉంటే కదా చెక్ చేస్తానికి.
నమ్ముతున్నావేంటి, నన్ను అడుగుతున్నావు?
అంటే ఏడికా
నువ్వు ఎప్పుడు ఆడుంటావో అర్థం కావట్లేదు.
ఒరే నన్ను ఎందుకు అందరి దగ్గర యథమని చేస్తావు, నాకు అర్థం అవుతుంది. నేనే పాపం చేసుకున్నాను రా, నువ్వేదో పీక్తావని తీసుకొస్తే నువ్వు నన్నే ఎదవంటున్నావు,
చూసినావా, ఏదో పీక్తావంట, ఏం పీక్తలేవంట,
నీ ఏం బీగా నీ కథలంతా ఎట్లా ఉన్నది.
ఈడు నన్నే ఎదవ
ఏం పీకలేను నువ్వు అంట నువ్వు.
ఎట్టెట్నో కాదు చెప్పేది నువ్వు. ఇప్పుడు నువ్వేమనాలి, నువ్వు యాజ్ ఏ నన్ను లవ్ చేసినోడుగా నువ్వేమనాలి?
ఇప్పుడు వస్తున్నావారా అట్లా ఇంటికి?
రే అరే బాబు వస్తానులేరా నీ ఆత్రంగా నాగు,
ఇంటికి వస్తున్నావారా అట్లేవా? మరి చెప్పు.
సరే కానీ సరే కానీ ఇంకా సరే మరి కాదు తర్వాత
వస్తానులేరా నీ ఆత్రంగా నాగు. నువ్వేమనాలి ఇప్పుడు ఆ లెక్కలో అయితే?
నాకు పని ఉంది, బయటికి పోయేది ఉంది.
నా లవర్ బ్రో.
నువ్వు బ్రో, నేను తర్వాత డ్రా చేస్తా.
ఇగో చూసావా, ఇగో చూసావా,
కొట్టుకుంటారా మీరు ఇద్దరు? కొట్టుకుంటారా మీరు ఇద్దరు? భలేగున్నావు నువ్వు. నడు నడు నువ్వు నడు నడు ఎక్కు
నువ్వు ఇట్లా రా, ఇట్లా ఇట్లా ఎక్కు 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 ఎక్కు.
ఇదిగో వెళ్దాం వెళ్దాం. హీరో హీరో దిగో పడిపోయి మనకు అనవసరంగా ఈడి ముందుకు ఉన్న పరువు కూడా పోద్ది. ఎలాగుంటు ఎక్కుదాలే, కంగారు పడుతుంది.
ఎక్కు నువ్వు బండి.
బండా? ఓకే బండి ఇటు వస్తున్నా.
ఇటు ఇటు ఇట్లా ఫైనల్గా ఒక విషయం అడుగుతాను, సైలెంట్గా ఉండు, నువ్వు మాట్లాడు మధ్య మాట్లాడుతుంటే ఏంటో నాకు లేనిపోని
అడుగు ఒకటి కాదు
సార్
డౌట్లు.
అంటే పెళ్ళం అనుకుంటే పెళ్ళం వెనక మొగుడు అంటారు, పెళ్ళం పక్కన ఉంటే పక్కన అదే కాబోయే పెళ్ళం అన్నాడుగా.
పెళ్ళామేంట్రా పెళ్ళాం పొద్దున అంత చేయక యాక్టింగ్, నువ్వు యాక్టింగ్ చేస్తామని తెలుసు. ఇదిగో నీకు ఏం కావాలి? ఈడిని ఈతన్ని నన్ను ఎందుకు విడగొడుతున్నావు విడగొడితే నీకేమొస్తుంది చెప్పు.
చూసా రైట్ ఓకే. నేను సరే ఆగమ్మా, ఆగ, మాట్లాడుతున్నా కదా బ్రో. నేను ఏమన్నా అమ్మాయిని కావాలి నాకు ఇది అని నేను అడిగిన అమ్మాయి ఏమంటుంది, నీకేం కావాలని నన్ను ఇండైరెక్ట్గా అడుగుతుంది.
మరి అడగకపోతే ఎందుకు విడగొడుతున్నాడు మనల్ని అడుగు. ఏ నోట్లో ఏమైనా ఎట్టుకున్నా వాళ్ళ అవంగం అడుగు.
ఒకసారి ఆయన క్లారిటీ ఒకసారి ఆయన క్లారిటీ
ఏ నోట్లో ఏమైనా ఎట్టుకున్నా వాళ్ళ అవంగం అడుగు. నన్ను చూస్తావే
వచ్చిందండి, ఒక నిమిషం ఆగండి. ఎందుకంటే ఇప్పుడు బ్రో ఈ అమ్మాయిని నేను ఏమైనా కావాలని అడిగితే నీకేం కావాలని అడుగుతుంది, ఈ అమ్మాయి నీకేం కావాలని చెప్పాలని అడుగుతుంది.
అని ఏమొద్దు, ఏమొద్దు నా ప్రయత్నించు, వెళ్ళిపో అయితే వెళ్ళి ఏట్లో దూకు.
నీ నేను అడగలు, నువ్వు ఇస్తున్నావు, నువ్వు ఆఫర్ ఇస్తున్నావు కదా, నేను దూకుతా మరి. ఈయన ఈడు
అప్పో ఇన్న మొగుడు నాతో అంటాడు, నీకేంట్రా నీకేం బాధరా, నాతో అంటే నీకేంట్రా నొప్పి, నీకేంట్రా సలుపు కదా
చూసినావా రేపు నా నిన్ను నిన్ని మాటలు అంటే ఏ బాయిలో దూకుతావు బ్రదర్?
నువ్వు.
చెప్పు, నాకు అర్థం కాదు.
సరే ఇప్పుడు అదంతా కాదు, నువ్వు వెళ్ళిపో. నువ్వేంటి నన్ను చూస్తున్నావు?
నువ్వు ఇంటి నడవా అంటే ఆయనతో కథలు పడతావు నువ్వు?
చిచ్చి నేను నీతో పని మీద రాను నేను.
దా మన ఇద్దరు
ఎక్కడ ఏదో పీకుతామనుకుంటా.
ఎక్కడికి పోనా?
అరు.
దా దా.